కొంచెం వైడ్, కొంచెం కొంచెం అటు ఉండు. ఒకసారి లోపల జరుగు. నాటగారు, అప్పాజీ గారు కొంచెం లోపల.
ఎందుకంటే ఒక దార్శనికుడు 1949వ సంవత్సరంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ, చదువుకి దూరంగా ఉన్నటువంటి వారికి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించాలి అనేటువంటి ఒక చక్కటి సంకల్పంతో వారు ఆనాడు ఇక్కడ విద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు తరచూ మనతో చెప్తూ ఉంటారు సంకల్ప బలం అని. మన సంకల్పం కనుక గట్టిగా బలంగా ఉన్నట్లయితే ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ లక్ష్యప్రాప్తి సిద్ధిస్తుందని చెప్పి మన పెద్దలు చెప్పేటువంటి విషయం. ఆనాడు పెద్దలు నారాయణమూర్తి గారి సంకల్పం అంత గట్టిగా మాత్రమే కాకుండా వారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా బిడ్డలకి నాణ్యమైనటువంటి విద్యని అందించాలి అని చెప్పి భావించిన సందర్భంలోనే దినదిన ప్రవృద్ధిమానంగా ఇవాళ ఈ కళాశాల ఎదిగి ఈ స్థాయికి రావడమే మాత్రమే కాకుండా డీమ్డ్ యూనివర్సిటీకి ఎదగాలి అనేటువంటి స్థాయికి రావడం అన్నది నిజంగా ఆ మహానుభావుడి యొక్క కృషి ఫలితం. దానికి తోడు మరి పెద్దలు శ్రీరామారావు గారు ఉన్నారు. ఇందాక చాలామంది వక్తలు ఏ విధంగా సత్యనారాయణ గారు వారు కృషి చేశారో వారందరూ కూడా చెప్పడం జరిగింది. కనుక వారందరికీ మరి ఒక్కసారి నేను శిరస్సు వంచి నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
చాలా వరకు కూడా విద్యాదానం గొప్పది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఏ దానం చేసినా కూడా మన దగ్గర ఉన్నటువంటి ఆ దానానికి సంబంధించినటువంటి అంశాలు తరిగిపోతూ ఉన్నా విద్యాదానంలో మాత్రమే మనం ఎంత దానం చేస్తే అది పెరుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి సందర్భం. కనుక ఇవాళ ప్రమాణాలతో కూడినటువంటి విద్యని బిడ్డలకు అందిస్తున్నటువంటి సందర్భంలో ఎంతోమంది పూర్వ విద్యార్థులు ఉత్తమమైనటువంటి స్థానాలకి ఎదిగి ఇవాళ తిరిగి ఈ కళాశాలకి ఏమన్నా చెయ్యాలి అనేటువంటి భావన కలగడం అనేది ఇది నిజంగా చాలా ఉత్కృష్టమైనది అని చెప్పి నేను భావిస్తాను. ఇవాళ ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా మనం విద్య అన్న పదానాన్ని తిరిగి నిర్వచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదేమో అని చాలామంది భావిస్తూ ఉన్నటువంటి సందర్భం. సాధారణంగా మాలాంటి వారిని, మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వారిని విద్యని నిర్వచించండి అని అంటే కళాశాలలు, తరగతి గదులు, బల్లలు, కుర్చీలు, పాఠ్య పుస్తకాలు, మార్కులు, మెడల్స్ వరకే మేమందరం కూడా వాటిని పరిమితం చేయటం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందులు వారిని ఒకరు అడిగారు, విద్య అన్న పదాన్ని నిర్వచించండి అని చెప్పి అడిగినప్పుడు వారు "Education is the panacea for all things evil" అని చెప్పి ఆనాడు వివేకానందులు వారు చెప్పడం జరిగింది. అంటే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక రుగ్మతుల్ని దూరం చేయగలిగినటువంటి ఏకైక దివ్యౌషధం విద్య అని చెప్పి స్వామి వివేకానందులు వారు చెప్పారు. అయితే అటువంటి విద్యని నిజంగా మన బిడ్డలకి ఇస్తున్నామా అనేటువంటి అంశాన్ని మనం ఖచ్చితంగా తరచి చూసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం యువతరం ఏ రకంగా పక్కదోవలు పడుతున్నారు, ఏ రకంగా వారి భవిష్యత్తుని బాగు చేసుకోకుండా నాశనం చేసుకుంటున్నారు మనం అందరం కళ్ళారా చూస్తున్నటువంటి నేపథ్యం. కనుక కేవలం పాఠ్య పుస్తకాలకి, మార్కులకి, మెడల్స్కి మాత్రమే విద్యని పరిమితం చేయకుండా ఇవాళ వైఎన్ కాలేజ్ వారు కూడా కమ్యూనిటీ సర్వీస్లో కూడా, అంటే సమాజ సేవలో కూడా విద్యార్థుల్ని భాగస్వాములు చేస్తూ సమాజాన్ని అర్థం చేసుకుని, అంటే అవగాహన పెంచుకునే దిశగా వారు వేస్తున్నటువంటి అడుగుల్ని నేను ఇవాళ వేదిక మీద నుండి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఒకానొక సందర్భంలో చాణక్యుడు మనందరికీ తెలుసు. చాణక్యుడు ఏమని చెప్పాడంటే, మాతా శత్రు పితా వైరి ఏన బాలే న పాఠిత న శోభతే సభా మధ్యే హంస మధ్యే బాకో పథ అన్నారు చాణక్యుడు. అంటే దీని అర్థం ఏంటంటే నిజమైనటువంటి